హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన వానాకాలం పంటలకైతే పెట్టుబడి సాయం కింద, దాంతోపాటు యాసంగి సీజన్లో కూడా చాలా మంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మాకంటే మాకు రాలేదని ఇప్పటికే చాలా మంది రైతులైతే మాట్లాడుతున్నారండి. ఇప్పుడు చూసుకుంటే మనకైతే సెప్టెంబర్ 3వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన ఏదైతే పాత బకాయిలు అయితే ఉన్నాయో వాటి గురించి మనమైతే తెలుసుకుందాం అండి. చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. కాబట్టి మన తెలంగాణలో ఎంతవరకు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు అయితే ఇస్తున్నారు, దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం మన రైతులకి ఏ విధంగా అండగా ఉంటుంది, ఎందుకంటే ఇప్పటికే చాలా మంది రైతులైతే ఇబ్బందులు అయితే పాడైతే అవుతున్నారు కదా. సో మొత్తంగా మనమైతే అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళకైతే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఫైనల్గా మనకైతే చెప్పడం అయితే జరిగింది. మనకి 10 ఎకరాలు ఉంటే 60,000 రూపాయలకైతే పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందండి. అది కూడా ఎవరైతే రైతులైతే ఉంటారో వాళ్ళకి, మళ్ళీ కౌలు రైతులకి ఇస్తారేమో అని అడుగుతున్నారండి. సో వాటి గురించి కూడా మనమైతే తర్వాత అయితే మాట్లాడుకుందాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వానాకాలం సీజన్ కూడా మనకైతే జనవరి 26వ తారీఖు నుంచి ప్రారంభించడం అయితే జరిగిందండి. సో జనవరి 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన ఎకరం లోపు కలిగిన వారికైతే 26వ తారీఖున అలాగే 27వ తారీఖున డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. మిగతా వాళ్ళకైతే ఫిబ్రవరి నెలలో కూడా అక్కడక్కడ కొంతమంది రైతులకైతే ఇచ్చిన తర్వాత దాదాపు ఒక 5 ఎకరాలు కలిగిన వారికైతే పూర్తిగా వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటంటే అప్పుడు వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ పథకాన్ని అప్పుడే ఆపడం అయితే జరిగిందండి. సో దాని తర్వాత మళ్ళీ కొన్ని నెలలకైనే మళ్ళీ వచ్చేసి మన తెలంగాణలో వానాకాలం పంటలకైతే రైతులైతే సిద్ధమైతే అవుతున్న విషయం అందరికీ తెలిసిందే కదా. సో తెలిసినప్పుడు వచ్చేసి మనకైతే జూన్ 5వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఎవరైతే పంటలకైతే ఇబ్బందులు పడుతున్నారో పంట పెట్టుబడి సాయం కింద వాళ్ళకే ముఖ్యంగా ఇవ్వాలనే ఉద్దేశంతో 1 నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులకైతే ముందుగా ఇచ్చేటట్టు ప్లాన్ అయితే చేసుకుందండి. ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అందించడమే ముఖ్య లక్ష్యంగా పెట్టుకుంది. కానీ కొంచెం ఇబ్బంది ఉండడంతో కొంచెం లేట్ అయితే చేయడం అయితే జరిగింది. మరి వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఏ విధంగా వస్తున్నాయంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఆ డబ్బులు అయితే వస్తాయి. దాంతోపాటు యాసంగి సీజన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు కూడా మన రైతుల ఖాతాలో రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జూన్ మనకైతే ఏదైతే ప్రారంభించారో మనకైతే వానాకాల సీజన్ జూన్ 5వ తారీఖు నుంచి అందరికీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ పాత బకాయిలు ఉంటే మాత్రం ఈ నెల 7వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే రావడం అనేది జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friend. జై హింద్.